నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఆదివాసీలకు సంబంధించి కొంత సమాచారం ఉంది, అది మేము మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కొంత పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టు తొమ్మిదిన జెనీవా అటవీ అటవీ వనరుల హక్కుల సంబంధించినటువంటి సమస్యలపై ఇరవై ఆరు మంది స్వతంత్ర మానవ హక్కుల మేధావులతో వర్కింగ్ గ్రూప్ సమావేశం జరిగింది. అందులో నూట నలభై దేశాల మంది నూట నలభై దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. దానికి ఐక్యరాజ్య సమితి ఇదిగా ఉన్నది. ఆదివాసీల సంరక్షణ చట్టాలకు సంబంధించి, అటవీ హక్కు సంబంధించి ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి. ఆదివాసీలు అడవి నమ్ముకొని జీవించేవాళ్ళు, ప్రకృతిని పర్యావరణాన్ని రక్షించేవాళ్ళు వీళ్ళు. సో అప్పటి నుంచి తొంభై రెండు నుంచి పది సంవత్సరాల పాటు ప్రపంచవ్యాప్తంగా తిరిగి ఆదివాసీల సమస్యల మీద సమగ్రంగా అధ్యయనం చేసి అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ఆగస్టు తొమ్మిదిన జరపాలని చెప్పేసి నేను జరిగింది. మనం ఇప్పటికే ఆదివాసీలకు సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ సంబంధించినటువంటి లీడర్స్ చేసిన ఇందులో భారతదేశంలో కొద్దిగా లంబాడీస్కి సంబంధించి ఆదివాసీకి సంబంధించి ఇది తేడా ఉంది. ఇప్పటికే ఎస్సీలకు సంబంధించి వచ్చినప్పుడు అందులో మాలా మాదిగ సామాజిక వర్గాలు, మా ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన సమస్య ఉన్నది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దీని మీద చట్టం చేసింది. సో ఏబిసిడి వర్గీకరణ చేసింది కాబట్టి ఉపకులాలకే ఆ విధంగా మేలు జరుగుతుందని భావిద్దాము. ఎస్టీలలో అసలు ఎస్టీలకు వచ్చేసరికి ఆదివాసీలు లంబాడీస్ పార్లమెంట్ అమెండ్మెంట్ చేయలేదు. కేవలం ఇందిరాగాంధీ ప్రభుత్వం లంబాడీల ఓట్ల కోసం కేవలం ఆర్డినెన్స్ ఏదో లేకపోతే జీవో ఏదో జారీ చేసి దాన్ని అమలు చేస్తుంది. కాబట్టి నిజమైన ఎస్టీలు మాత్రం ఆదివాసీలు అనేది వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితి. సో అందుకోసం సో ఆ విధంగా ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. తొంభై నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు మధ్యకాలీన ఆదివాసీ అభివృద్ధి కాలంగా పరిగణించి ఆ విధంగా ముందుకెళ్ళడం జరిగింది. మనం డెబ్బై ఏళ్ళు గిరిజనులకు ప్రత్యేక చట్టాల హక్కులు కల్పిస్తూ ప్రపంచ దేశాలు దేశాల ప్రతినిధులు తీర్మానాన్ని ఆహ్వానించి నూట నలభై మూడు సర్వసభ్య దేశాల ఓటింగ్లో పాల్గొని నూట ఇరవై ఐదు దేశాల ప్రతినిధులు తీర్మానాన్ని ఆమోదించారు. అంటే ఆదివాసీలకు హక్కులకు సంబంధించి పద్నాలుగు మంది తటస్థ వైఖరి అంటే న్యూట్రల్గా ఉన్నారు. కేవలం నలుగురు వ్యతిరేకించినట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అంటే ఉన్నటువంటి ఆయా దేశాల పాలసీలకు సంబంధించి అట్లుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ ఇరవై మూడు ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ నలభై తొమ్మిది రెండు వందల పద్నాలుగు అంటే నలభై తొమ్మిది రెండు వందల పద్నాలుగు తీర్మానంతో పేర్కొన్నది. సో అది తీర్మానం forty nine by two fourteen ఆ తీర్మానం ప్రకారం ఇది చేసింది. సో ఆదివాసీలకు అనేక రాయితీలు ఇవ్వటం, వాళ్ళకి సంబంధించి అనేక ఇది చేయటం అందులో భాగంగా ఉన్నది. ఆయా దేశాల కనీస చట్టాలు కూడా లేవు చాలా దేశాల్లో. దాన్ని ఐక్యరాజ్య సమితి నొక్కి వక్కాణించింది, ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించి ఏమైనా చేయాలని చెప్పేసి. ప్రపంచంలో సుమారు ఏడు వేల భాషలు ఉంటే అందులో ఆదివాసీ తెగలు మాట్లాడే భాషలే నాలుగు వేలు ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో అనేక రికార్డులు చెప్తున్నాను, అంటే చాలా లిపి ఉన్న భాషలు, లిపి లేని భాషలు కూడా ఇందులో ఉన్నాయి. సో ఆదివాసీ తెగలు వాడినవే భాషలన్నీ కూడా.
సో ఎక్కువ మంది మాట్లాడే భాషలు ఆరు భాషలు అయితే అవి గతంలో అంతరించిపోయిన ఆదివాసీ తెగలు వాడినవే అని చెప్పేసి నాగరిక సమాజ పోకడలను మనం చెప్పవచ్చు. సో ఆది మానవుడు కూడా ఆదివాసీ అని చెప్తా ఉన్నారు. ఆదివాసీలు భారతదేశానికి సంబంధించి ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, అండమాన్ నికోబార్ దీవులు ఎక్కువగా జీవిస్తున్నారని చెప్పేసి ఇండియాలో సుమారుగా ఆరు వందలకు ఆదివాసీ తెగలు ఉన్నట్టుగా ఐడెంటిఫై చేసింది భారత ప్రభుత్వం. సో పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో ప్రత్యేక షెడ్యూల్ జిల్లాల చట్టం చేసింది. పంతొమ్మిది పదిహేడు ఆదివాసీ తెగల నివాస ప్రాంతాల్లో ఉమ్మడి భూమికి సంబంధించిన హక్కులను ఇవ్వబడ్డాయి. రెండు వేల ఆరులో దాని మీద ఆదివాసీ తెగలకు అటవీ భూములపై హక్కులు రెండు వేల ఆరు చట్టం చేశారు. దాని తర్వాత ప్రతి గిరిజన కుటుంబానికి పది ఎకరాల వరకు పట్టా ఇవ్వచ్చు అనేది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు వస్తున్న ఆదివాసీలకు సంబంధించి అభివృద్ధి జరగలేదని చెప్పొచ్చు. వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉంది. గిరిజనుల భూములు గిరిజనేతరులు కొనకూడదు అనేది. నూట పంతొమ్మిది వందల డెబ్బై ముందు ఉన్నటువంటి నాన్ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో నాన్ గిరిజనులకి అవకాశం తప్పి డెబ్బై తర్వాత గిరిజనేతరులు ఎవరు కొన్నా కూడా వాటి మీద భూమి మీద హక్కులు హక్కులు ఉండవని చెప్పేసి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ యొక్క ఉద్దేశం. తెలుగు రాష్ట్రాల షెడ్యూల్ ప్రాంతాల్లో నలభై ఎనిమిది శాతం సాంప్రదాయ గిరిజనుల భూములు గిరిజనేతలు ఆక్రమించుకున్నారని చెప్పేసి మనకు నివేదికల ద్వారా తెలుస్తుంది. ఆదివాసీ తెగలు వాయిద్య పరికరాలు, వారి నృత్యాలు ప్రభుత్వం ప్రోత్సాహం లేక అంతరించిపోతున్నాయి. ఆదివాసీలు పర్యాటక ప్రాంతంగా ఆదివాసీ పర్యాటక ప్రవేశించాక ఆదివాసీ కళలు అంటే కొన్ని చాలా వరకు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. విద్యా, వైద్యం, రవాణా విషయంలో గిరిజన గూడెలు, తండాలు నేటికి అందుబాటులో లేదని చెప్పొచ్చు. సో ప్రభుత్వాలు వాటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ముందుకు తీసుకోవాల్సిన అవసరం తెలియజేస్తున్నాం. సో ఇప్పటికే ప్రయత్నం చేశాం, కొంతమంది ట్రైబల్ లీడర్స్ని కూడా కాంటాక్ట్ చేస్తున్నాం. మరిన్ని అంశాలు ఆదివాసీలకు సంబంధించి, లంబాడీలకు సంబంధించి మరిన్ని అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చాలా ద్వారా వాళ్ళని కడుపులో పెట్టుకున్న చూసిన ప్రయత్నం చేద్దాం. కొద్దిపాటి ట్రైబ్స్లో కొద్దిగా అడ్వాన్స్ డెవలప్ అయిన వాళ్ళకి ఇంకా మిగిలిన వాళ్ళకి డెవలప్ జరగాలి. వెనకబడ్డ వాళ్ళకి ఇంకా మరింత ఫలాలు అందించే ప్రయత్నం చేయాలి. అందుకోసం మనం ఉన్న మనం కానీ మన ఆర్గనైజేషన్స్ కానీ ఆ వైపుగా అడుగులు వేస్తే ఇప్పటికే ఆదివాసీ దినోత్సవానికి సంబంధించి మన ప్రయత్నాన్ని సంబంధించి కవరేజ్ చేసే ప్రయత్నం చేశాం, ఇప్పుడు వాయిస్ వినిపించే ప్రయత్నం చేసాం. భవిష్యత్తులో కూడా మనం ఉన్న వేదికలు ఆ గొంతుక ఖచ్చితంగా వినిపించే ప్రయత్నం చేద్దాం. దెబ్బలాడే కాడ అధికారులతో దెబ్బలాడటానికి కూడా వెనకాడే పరిస్థితి లేదు. ఆ విధంగా ముందుకు పోదాం తెలియజేస్తూ మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.